మరి కొద్ది గంటల్లో వృషభ రాశి వారిని వీరు ఖచ్చితంగా ఇలా చేయబోతున్నారు. మీ జీవితంలో ఈ మార్పును తేబోతుంది వీరే. వణికిపోతారు మీరు. మీరు చేసే విధంగా ఈ రోజు ఈ పరిస్థితి ఉండదు, పూర్తిగా మారిపోతుంది. మీ మీద మీకు నమ్మకం అనేది తొలగిపోతుంది. ఎవరో ఏదో అన్నారని వారు స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఈ రోజు మీతో గొడవ అయితే పెట్టుకోవచ్చు. మీ ఆత్మవిశ్వాసం మాత్రం కోల్పోవద్దు, బాధపడవద్దు. గ్రహస్థితి నీచంగా ఉండడం వల్ల ఇలా జరగడం తథ్యం. ఇక భగవంతునిపై భారం అయితే వేయండి. ఈ సమయంలో మీకు వస్తున్న సమస్య నుంచి భగవంతుడే మిమ్మల్ని కాపాడతాడు. అలాగే అది నింద కావచ్చు, మీపై చేసే ఆరోపణ కావచ్చు. అలాగే అది నింద కావచ్చు, మీపై చేసే ఆరోపణలు కావచ్చు, మీరు దుఃఖించే వార్త కూడా కావచ్చు. అన్నింటికీ సంసిద్ధంగా ఉండండి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.